తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని చందుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి అన్నారు. వేములవాడ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ను మంజూరు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ను కృతజ్ఞతలు తెలిపే ఏర్పాటు చేసిన మండల కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కృషితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా విద్యకు వైద్యానికి అనేక నిధులు కేటాయించిందని తెలిపారు. పేద ప్రజల బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా తీసుకుని ప్రభుత్వమే ఆది శ్రీనివాస్ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని తీసుకొచ్చారని, ఆ స్కూల్ కూడా చందుర్తి మండలంలో ఏర్పాటుకు ప్రభుత్వమే ఆది శ్రీనివాస్ కృషి చేస్తున్నారని, మెట్ట ప్రాంతమైన చందుర్తిలో స్కూల్ ని ఏర్పాటు చేసినట్లయితే నియోజకవర్గంలోని పేద ప్రజల పిల్లలు ఉన్నత చదువులు చదివి జాతీయ స్థాయిలో ఉన్నత స్థాయిలో నిలుస్తారని తెలిపారు. నియోజకవర్గంలో రెండు వందల కోట్ల నిధులతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయడం పట్ల మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర మండల కేంద్రంలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుతూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Rudrangi market committee vice chairman Bojja Mallesham, director Marri Krishna, నాయకులు కాంగ్రెస్ గోటె ప్రభాకర్, దారం రామచంద్రం, యాకల గణేష్, వేల్పుల దేవస్వామి, రవీందర్ రెడ్డి, దాసు, మేకల పరశురాములు, ఏగోలపు శ్రీనివాస్, శంకర్, పులినారాయణ, ఎలియా శేఖర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నప్పటికీ కూడా వేములవాడ ప్రాంతం వెనుకబడ్డది. గత పాలకులు ఈ ప్రాంతంపై విద్య, వైద్య, కనీస మౌలిక వసతులపై నిర్లక్ష్యం వహించారనేటువంటి విషయాన్ని మరి పెద్దలు ఆదిశీనన్న గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇరవై స్కూళ్ళలో వేములవాడ నియోజకవర్గం ఉండడం చాలా సంతోషం. మరి ఇరవైలో వేములవాడ రావడానికి కృషి చేసినటువంటి పెద్దలు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, చందుర్తి మండల ప్రజల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ స్కూల్ రావడానికి కృషి చేసినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ ముఖ్యమంత్రికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ స్కూలు మరి అత్యాధునిక వసతులతో కూడుకొని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ స్థాయికి ఉన్నటువంటి స్కూలు మన ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాడబో ఏర్పాటుబోతున్నది. తద్వారా మరి పేదలు మరి విద్య అందని ద్రాక్ష పండుగ భావిస్తున్నటువంటి తరుణంలో వారందరికీ కూడా విద్యా అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉందని సందర్భంగా.
అట్టి మంజూరికి కృషి చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి, అదేవిధంగా అదేవిధంగా ప్రభుత్వానికి మరి మన ప్రాంత ప్రజల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో మరి వెనుకబాటు ఉన్నటువంటి ప్రాంతంలో ఏ గ్రామంలో ఏం కావాలి, ఏ మండలంలో ఏం కావాలి, ఏ ఎవరికి ఏం కావాలనే ప్రతి ఒక్కరి అవసరాన్ని తెలిసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన ప్రాంతంలో ఉండడం, మరి మన సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి మనకి ఏం అవసరం ఉన్నదో అట్టి అవసరాలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి గౌరవ రేవంత్ రెడ్డి గారితోని మరి మన ప్రాంతానికి అవసరం ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా మంజూరు చేసి తీసుకురావడం మరి మనకు అందరికి కూడా సంతోషకరమని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో టపాసులు కాల్చి ప్రజలందరూ కూడా సంతోషంతో కార్యకర్తలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడో కాకుండా చందుర్తి మండలానికే వచ్చే విధంగా కూడా పెద్దలు ఆది శ్రీనివాస్ వారు కృషి చేస్తున్నట్టు మాకు అందరికీ తెలుసు. దాన్ని ఈ మండలంలో నెలకొల్పితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మెట్ట ప్రాంతమైనటువంటి వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి చందుర్తి మండలంలో అట్టి స్కూల్ను అభివృద్ధి చేసుకుంటే మా అందరం కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పేద పేద పిల్లలందరూ కూడా వారికి ఏదో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి చదువును కూడా అందించే విధంగా కృషి చేస్తున్నటువంటి పెద్దలు సీనన్న గారికి మరొకసారి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ ఆ స్కూల్ను ఖచ్చితంగా ఈ యొక్క అకాడమీ అంటే వచ్చే పూర్తి సంవత్సరంలో కూడా ఇక్కడికి నిధులు మంజూరు తీసుకొచ్చి ఆ యొక్క స్కూల్కు సమ ఇరవై ఐదు ఎకరాల భూమిలో అంత పెద్ద స్కూల్ను నిర్మాణం చేపడుతున్నారంటే ఆ స్కూల్లో ఏదైతే ఆ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు, అదేవిధంగా ఆ స్కూల్లో చదువు చెప్పేటువంటి టీచర్స్ కూడా అన్ననే వాళ్లకు వసతులు కల్పించి పూర్తి స్థాయిలో విద్యను పేద ప్రజలకు అందించే విధంగా జాతీయ స్థాయిలో ఆ స్కూల్లో చదివినటువంటి పిల్లలు కూడా జాతీయ స్థాయిలో వెళ్ళేటటువంటి చదువును అందించే విధంగా చేపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చందుర్తి పార్టీ పక్షాన మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ రానున్న రోజులు చూద్దా అన్ని రకాలైనటువంటి అభివృద్ధిని ఈ యొక్క వేములవాడ కాన్స్టిట్యున్సీతో పాటు చందుర్తిని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆది శ్రీనివాస్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాలు పాల్పంచుకున్నటువంటి సీనియర్ నాయకత్వం, జూనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, అన్ని విభాగాల అధ్యక్షులకు కూడా వారందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.